హాయ్ ఫ్రెండ్స్, మా విఘ్నరాజ మండపం లడ్డు అయితే ఇరవై రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలకు అక్క వాళ్ళు తీసుకున్నారు. ఇదంతా లడ్డు వేలం పాటకు వచ్చిన వాళ్ళు. తర్వాత అందరం కలిసి వినాయకునికి అయితే మహా హారతి అయితే ఇచ్చామండి. చాలా బాగా అనిపించింది. తర్వాత దాండియాలు, కోలాటాలు, పిల్లల డ్యాన్సులు, డీజే డ్యాన్సులు అయితే చేసాం. తెల్లవారి ఐదు గంటల వరకు అయితే అలాగే కంటిన్యూ అయ్యింది. ఇంకా పిల్లలు మేము కూడా నిమజ్జనానికి వస్తాము అంటే వాళ్ళతో పాటుగా నేను కూడా వెళ్ళడం జరిగింది. చిన్నప్పుడు పెళ్ళిళ్ళకి అట్లా వెళ్ళేటోళ్ళమండి ట్రాక్టర్లో. ఇప్పుడైతే నేను మళ్ళీ ఫస్ట్ టైము నిమజ్జనం కోసం ట్రాక్టర్ అయితే ఎక్కాను. ఇట్లా అయితే దేవునితో సహా మేము అందరము నిమజ్జనానికి వెళ్ళామండి. ఎప్పుడు బాయ్సే పిల్లలు వెళ్తారు, ఈసారి మేమందరం వెళ్ళామన్నమాట. ఇంకా ఇది మా బస్ స్టాండ్ ఏరియాలో రోడ్డు మీదకి అయితే విఘ్న విఘ్నేశ్వర్లు అన్నీ వచ్చాయండి. మేము చిన్నప్పుడు మా నిమజ్జనం రోజు నైట్ ఇక్కడికి వస్తే ఇక్కడ గణేష్లన్నీ చూసేవాళ్ళం అనమాట ఇక్కడ నిలబడి. ఇప్పుడైతే మబ్బులు ఐదు గంటలకు కనబడుతున్నాయి. ఇది గాంధీ ఏరియా, మార్కెట్ ఏరియా. ఇక్కడైతే ఇంకా ఫుల్గా అసలు ట్రాఫిక్ జామ్ అయిపోయినట్టు అయింది. మమ్మల్ని వేరే రూట్ నుంచి అయితే పంపిస్తుండ్రు. అటు బ్రిడ్జి దిక్కు కాకుండా ఇటు సైడ్ ఒకటి చిన్న గల్లీ ఉంటుంది, ఆ గల్లీలో కూడా నిమజ్జనం ఏర్పాటు చేశారన్నమాట. ఇటు సైడ్ అయితే పంపించిళ్ళు. ఇంకా తెల్లవారుతుంది. స్వామివారిని నిమజ్జనం చెయ్యాలా అన్నట్టుగా బాధగా ఉంది. ఇన్ని రోజులు ఎంతో వైభవంగా పూజలు అయితే చేసుకున్నాం. నిమజ్జనం చేసే టైం దగ్గరికి వచ్చేసరికి చాలా బాధ అనిపిస్తుంది. అసలు చెయ్యబుద్ధి కావట్లేదు, కానీ ఇంకా తప్పదు. లాస్ట్ హారతి మా బుజ్జి వినాయకుని చూస్తే మాత్రం చాలా ఇట్లా అనిపించింది. తర్వాత ఇంకా క్రేన్ ద్వారా నిమజ్జనం అయితే చేస్తున్నారు ఇక్కడ మున్సిపల్ వాళ్ళు. చూడండి, మా విఘ్నేశ్వరుని నిమజ్జనం అయితే జరుగుతుంది. లాస్ట్ సారిగా విఘ్నాలు తొలగించి విఘ్నరాజా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఇట్లా మంచిగా జరుపుకుంటామని మొక్కుకున్నాం.